శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మాలాం కుండీం చ డమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సంస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం Ramayanam మహామాలా రత్నం వందే అనిలాత్మజం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం చైవ తతో జయముదీరయేత్. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. రమాసహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. సభాయే నమః. ప్రతి సంవత్సరం రమాసహిత సత్యనారాయణ స్వామి వారి బ్రహ్మోత్సవాలకి వచ్చే మహత్తరమైన అదృష్టం నాకు కలిగింది, భాగ్యం. భగవద్ అనుగ్రహం లేనిదే మయి భావ మదనుగ్రహాత్, నా అనుగ్రహం లేనిదే నా వైపు నీకు చొరవ రాదురా అన్నాడు. కనుక ఇదొక విశేషంగా ఇది తొమ్మిదో సంవత్సరం అన్నారు. నాకు లెక్క పెట్టుకోలేదు కానీ చాలోంచి వస్తున్నా వరుసగా.
ఇక్కడ మాకు ఇష్టదైవతమైన దత్తాత్రేయుల వారు, ఆరాధ్య దైవమైన సత్యనారాయణ స్వామి వేంచేసి ఉన్న ఒక దివ్య క్షేత్రం ఇది. ఈ క్షేత్రంలో మరి ఏనాడు ఎలా సంకల్పించి నిర్మాణం అయిందో కానీ ఇక్కడ ఒక ఆకర్షణ శక్తి ఉంది. ఇక్కడికి వచ్చేవాడు కూడా విశిష్టంగా ఎంతో హృదయపూర్వకంగా వచ్చేవాడు. గంగిగోవెడు పాలు గంటడిగినను చాలన్నారు. జనం ఎక్కువ వచ్చారా లేదా కాదు, వచ్చిన వాళ్ళు ఎంత పర్ఫెక్ట్గా నిర్దుష్టంగా మనఃపూర్వకంగా వస్తారో అది చాలా విశేషం. అందుకనే నేను అనేక దేశాలు గ్రామాలు తిరిగా, చెప్తే తిరుగుతున్నా తిరిగా, ఇప్పుడు తిరగటం లేదు. కానీ గుంటూరు అంటే ఒక ప్రత్యేకత. అది మిరపకాయల ఘాటో ఏమో చెప్పలేను, కానీ మొత్తాన్ని గుంటూరులో ఉన్నటువంటి ఒక పట్టు, ఒక ఆనందం, అభినివేశం మరో చోట కనపడదు. ఇటువంటి దివ్యక్షేత్రంలో పట్టాభిపురంలో ఈ ఆలయం నిర్మాణం ఏడాదిగా ఏడాది ఈ ఏడు వెళ్ళలేనులే అనుకుంటూనే ఉన్నా, చెప్పొద్దు, కానీ లాక్కొస్తున్నాడు ఆయన. ఇది సత్యనారాయణ స్వామి, వేరెవరు అనుకోను నేను. అలాగే ఈ సంవత్సరం కూడా మనకు ఆ అవకాశం ఇచ్చారు. ఇప్పుడు మనం ఈ సందర్భంగా ప్రవ చెప్పుకునే మాట Ramayanam లో భక్తి, భారతంలో భక్తి, Bhagavatham లో భక్తి. పద్దెనిమిది పురాణాలు, పద్దెనిమిది ఉపపురాణాలు ఉన్నా మన పెద్దలు నిర్ణయించుకున్నది, అలవాటుగా పెట్టుకున్నది, ఎక్కువ మంది వింటున్నది, చెబుతున్నది, చూస్తున్నది మూడే గ్రంథాలు: రామాయణ, భారత, భాగవతాలు. ఈ మూడింటిని ఎందుకు నిర్ణయించుకున్నారు? అన్ని పురాణాల్లో ఉన్న సారమే ఇందులో ఉన్నది కూడా. దీనికో ప్రత్యేకత ఉన్నది ఈ గ్రంథంలో గ్రంథాల్లో. అదొక విచిత్రమైన శిల్పం. దాని మీద ఆలోచన, దాని మీద ప్రసంగమే ఇప్పుడు మనం చెప్పుకోబోయేది. మూడు రోజులు చెప్పాలి న్యాయంగా. ఇక్కడ ఏటా చెప్తున్నా, ఈ ఏడు దైవికంగా అది రెండు రోజులే చేయాల్సి వచ్చింది. దానికి ముందు క్షమించమని కోరుతూ, Ramayanam లో భక్తి ఏమిటి? వేదములు జీవుల యొక్క తరుణోపాయానికి, జీవులు కృతార్థత చెందాలా, ముక్తి పొందాలా అంటే ఏమిటి మార్గాలని శృతులు బాగా సాధి విచారించి మూడు మార్గాలు చెప్పారు. కర్మ, భక్తి, జ్ఞానం. కర్మ, భక్తి, జ్ఞానం. ఇందులో తమాషా ఒకదానికొకటి సాధనం, దేనికి అదే ప్రత్యేక సాధనం. కర్మ చేతనే మోక్షం రావచ్చు, భక్తి చేతనే రావచ్చు, జ్ఞానం చేత రావచ్చు. కానీ కర్మలతో కానీ భక్తి రాదు, భక్తితో కానీ జ్ఞానం రాదు. మళ్ళీ ఒకదానికి ఒకదాని సంబంధం. ఇది చాలా చమత్కారంగా సర్వమానవ జీవనంలో కలిసి మెలిసి ఉన్నటువంటి సూక్ష్మంగా మహర్షులు చిత్రించారు. భగవంతుడు అనేక అవతారాలు ధరించాడు. ఇరవై ఒక్క అవతారం అని Bhagavatham లో పేర్కొన్నారు. కానీ ఇంకా అనేక ఆవేశ, అంశ, పరిపూర్ణ కళ అవతారాలు చాలా ఉన్నాయి. అవి కాక అనేక అవతారాలు ఉన్నా ప్రత్యేకంగా మనం గుర్తిస్తున్నది, చెప్పుకుంటున్నది, అలవాట్లు అందరూ అనుకునేది పది అవతారాలు. పది అవతారాలు ఉంటే ఇందులో మత్స్యం, కూర్మం, వరాహం, నారసింహం, వామనం, రామో రామస్య కృష్ణస్య, పరశురామ, శ్రీరామ, కృష్ణ అవతారం. బుద్ధ కల్కిరేవచ, బుద్ధుడు కల్కి, మొత్తం పది. బుద్ధుడి వరకు అన్ని గతం, ఒక కల్కి మాత్రం భవిష్యత్తు. ఇన్ని అవతారాల్లో ప్రధానంగా మానవులకు పనికి వచ్చేటువంటి దివ్యావతారాలు రెండే, రామ కృష్ణ. రామకృష్ణాయ విద్మహే కర్మ బ్రహ్మస్వరూపిణే. కర్మ అవతారం, బ్రహ్మావతారం రెండు. ఈ రెండు అవతారాలు ప్రత్యేకంగా ఉన్నాయి.